హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనుకుంటున్నాను. సో ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మామూలుగా డైలీ రొటీన్ వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా ఉంటుంది, సో మార్నింగ్ ఎంత హడావిడి ఉంటుంది అసలు. లేచిన తర్వాత రెగ్యులర్గా పాపకి తొందర తొందరగా చేసి పంపించేదాన్ని కదా. సో మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతున్నది. ఇంకా వర్షాకాలము బాక్స్ ఇంకా వాళ్ళకి కలిపి పెడితే బాగుండదు కదా. స్కూల్లో మధ్యాహ్నం ట్వెల్వ్కి తింటారు, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి ఆ టైం వరకు అంటే వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది కదా. సో అట్లా అని చెప్పేసి కొంచెం గ్యాప్ తీసుకొని ఇంకా మళ్ళీ లెవెన్కి అట్లా స్టార్ట్ చేస్తున్నాను కుకింగ్. సో ఈరోజు వచ్చేసి పాపకు టమాటో ప్యూరీ ఆలూ కర్రీ చేస్తున్నా. సో ఎలా చేయాలో ఒకసారి చూడండి. ఈ పేస్ట్ వచ్చేసి మనకు పచ్చిమిర్చి, ఒక వెల్లుల్లిపాయ, అలాగే ఆనియను, ఈ మూడు కొంచెం ఇట్లా కోర్సుగా పేస్ట్ చేసుకోవాలా. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకు కూడా కొంచెం ఫంక్షన్స్లలో తిన్న విధంగా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు కూడా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి కదా. సో ఆ విధంగా ఓన్లీ టమాటా వేస్తే ఎట్లుంటుందంటే కొంచెం మామూలుగా కర్రీ లాగా అయిపోతుంది. కొంచెం గ్రేవీ లాగా కావాలి చిక్కగా అని అనుకుంటే ప్యూరీ చేసి వేస్తే చాలా బాగుంటుంది. సో నా ప్రిపరేషన్ బ్లాగ్స్ అడుగుతున్నారు అందరూ, ప్రిపరేషన్ బ్లాగ్స్ తీయండి అక్క అని అంటే, సో నేను ప్రిపేర్ అవ్వట్లేదు. నేను చాలాసార్లు అన్ని వీడియోల్లో అదే చెప్తాను, ఏదైనా సరే నేను ఏదైతే చేస్తానో అదే జెన్యున్గా వీడియోస్ తీసి పెడతాను. ఎందుకనంటే ఇప్పుడు నేను మొన్ననే హాస్టల్ వెల్ఫేర్ అయిపోయింది కదా, సో దాని తర్వాత నేను ఫ్రీగా కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. అలాగే మేము తిరుపతి వెళ్తున్నాము ఈ మంత్లోనే, జూలై మంత్లో. సో ఇప్పుడు వెళ్ళి సిక్స్త్కి వస్తాము. సో జూలై టెన్త్ నుంచి నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటాను గ్రూప్ త్రీకి. సో నేను ఇంకా డిఎస్సి ఏమైంది అక్క అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. డిఎస్సి అనేది నేను ఎక్కువ ప్రియారిటీ ఫస్ట్ నుంచి కొంచెం ఇయ్యలేదు, ఇద్దామని అనుకున్నాను. కానీ ఇంకా ఇప్పుడు డేట్ అని అనౌన్స్మెంట్ చేసిళ్ళు. మేము ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసుకున్నాము, ఆల్రెడీ మొన్న ఎగ్జామ్ ఉన్నది అని చెప్పేసి టికెట్స్ క్యాన్సిల్ చేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు ఇంకా క్యాన్సిల్ చేయాలంటే ఇంకా తిడతారు నేను నన్ను అందరు. ఇంకా ఎందుకనంటే ఫ్యామిలీ అందరం కలిసి బుక్ వెళ్తున్నాము, ఒక త్రీ ఫోర్ ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నాము. సో అట్లా నేను ఇంకా టికెట్స్ క్యాన్సిల్ నా ఒక్కదాని కోసం చేస్తే అందరు లాస్ అవుతున్నారు అని చెప్పేసి ఇంకా నేను కూడా వెళ్ళాలని డిసైడ్ అయినా వెళ్ళిపోతున్నాను. ఇంకా తిరుపతికి వెళ్ళేసి మంచిగా దర్శనం చేసుకొని వచ్చి ఇంకా అన్నీ సెట్ చేసుకొని మళ్ళీ హౌస్ క్లీనింగ్ అంతా చేసుకున్న తర్వాతనే మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తా. ఒక్కసారి మన ప్రిపరేషన్ కోసం మనం కూర్చున్నామంటే మళ్ళీ మనకు డిస్టర్బెన్స్ రావద్దు అని చెప్పేసి అని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను అది పేస్ట్ అనేది కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే మనం కొంచెం బండ పువ్వు అంటాం మేమైతే, మీరేమంటారో నాకు తెలీదు. సో దాన్ని కొంచెం వేసిన తర్వాత కరివేపాకు వేసిన తర్వాత టమాటాని నేను ప్యూరీ లాగా ఉంది కదా, దాన్ని ఇలా ప్యూరీని వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఎందుకనంటే స్మెల్ అనేది వెళ్ళాలి. ఏదైనా కానీ కర్రీస్లలో మనము కొందరు ఎట్లా అంటే హై ఫ్లేమ్ పెట్టి అప్పటికప్పుడు ఉడికిపోవాలని చూస్తాం, కానీ అది పచ్చి వాసన అనేది పోదు. కర్రీస్ టేస్ట్ రావాలి, బాగుండాలి అని అంటే ఎప్పుడైనా కానీ హై టు లో ఫ్లేమ్లోనే పెట్టి చేయాలి ఎప్పుడైనా కర్రీస్. సో ఇట్లా టమాటా ప్యూరీ వేసిన తర్వాత దీంట్లో మనకు సరిపడా కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ వేసిండ్రు కదా అక్క అని మీరు అనొచ్చు. నేను వేసింది పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం వేయలేదండి, కొంచెం వేసాను. అంటే ఒక టూ రే టూ త్రీ అట్లా పచ్చిమిర్చి తీసుకొని ఆనియన్తో మిక్స్ వేసి చేశాను కాబట్టి సో అలా ఉంది. సో దీంట్లోనే మనం కొద్దిగా ఆలు ఈ టమాటాలలో వేసి ప్యూరీ మొత్తం మంచిగా ఉడికిన తర్వాత, కారం వేసి ఉడికిన తర్వాత ఇట్లా ఆలు ముక్కలన్నీ వేయాలి. ఆలు ముక్కలు వేసిన తర్వాత మనకు ఈ టమాటా ప్యూరీ గ్రేవీలాగా చిక్కగా కొంచెం ఉండాలి, రెండు పూటలు సరిపోవాలి అని అనుకుంటే మాత్రం కొద్దిసేపు వాటర్ వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గనియ్యాలి. ఇందులోనే కోకోనట్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలా అయితేనే మనకు బాగుంటుంది. కోకోనట్ పౌడర్ వేస్తే కొంచెం టేస్ట్ కూడా ఫంక్షన్స్లలో చేసుకునే దాని విధంగానే ఉంటుంది. ఒకసారి ఈ విధంగా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసి చూడండి. ఈ ఒక సిక్స్త్ వరకు సెవెంత్ వరకు కొంచెం నా వ్లాగ్స్ ఉంటాయి, మామూలు వ్లాగ్స్ అంటే రెగ్యులర్గా మేము రొటీన్గా ఎలా ఉంటాము, మామూలుగా మేము ఇప్పుడు తిరుపతి వ్లాగ్స్, మా ఫ్యామిలీ వ్లాగ్స్ షేర్ చేసుకుంటాను. ఎప్పుడు స్టడీ వ్లాగ్స్ అనే కాకుండా, ఎందుకంటే ప్రతిదీ షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఇది కూడా షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే మనకు పొద్దున లేచి నుంచి హడావిడే ఉంటుంది ఖచ్చితంగా అందరికీ. ఎలా చేయాలి, ఎలా మనం ప్లాన్ చేసుకోవాలి అని చెప్పేసి టకటక టకట చేసేసుకుంటూ ఉంటాం. కానీ అది ఆ తొందరలో మనము ఏం వేస్తున్నాం అన్నది కూడా ఒక్కొక్కసారి మర్చిపోతాము. నేనైతే మొన్నటి వరకు ఎగ్జామ్స్ అప్పుడైతే నిజం చెప్తున్నా చాలా హడావిడిగా చేసేదాన్ని. పిల్లలకు సరిగ్గా తొందరగా తొందరగా అయిపోవాలా, వాళ్ళకి స్కూల్ వెళ్ళిపోతామే అయిపోతుంది అని అనుకునేదాన్ని. కానీ తర్వాత మళ్ళీ హాలిడేస్ అప్పుడైతే ఇంకా ఇంటికి వెళ్ళినా కాబట్టి అప్పుడు పెద్దగా ఏమనిపించలేదు. సో ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరి పొడి అలాగే ధనియాల పౌడర్ యాడ్ చేసేసి నెక్స్ట్ ఇంకా అక్కడ కర్రీ సిమ్లో పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను అన్ని గిన్నెలు కడిగేసుకుంటున్నాను. సో ఎప్పటి అప్పుడు మనం క్లీన్ చేసుకున్నాం అనుకో మనకు పెద్దగా వర్క్ అనేది ఉండదు. అటు వంట చేసుకుంటూ ఇక్కడ కడిగేసి పెట్టేసుకోవాలి. అలా పెట్టలేమనుకో మనకు అట్లే పెండింగ్ పడుతూ ఉంటాయి. అన్నీ ఒక్కసారి కడగాలంటే కూడా బద్ధకం అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ నేను వంట చేసిన గిన్నెలన్నీ కడిగేసుకుంటున్నాను. ఈ గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మనము లంచ్ చేసిన తర్వాత, టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ ఉంటాయి. సో ఆటోమేటిక్ మళ్ళీ వాటిని కూడా కడిగేసుకుంటే తొందరగా ఈజీగా మనకు అలసట అనేది రాదు. అప్పటికప్పుడు పని కూడా రెండు అంటే అటో ఎట్ ఏ టైంలో మనకు రెండు వర్క్స్ అవుతాయి. ఇక్కడ కుకింగ్ అవుతుంది, ఇక్కడ గిన్నెలు కడగడం అయిపోతుంది. ఇంకా మనకు అక్కడ పెండింగ్ వర్క్ అనేది ఉండదు. సో ఏ ఏ టైంది ఆ టైంలో కంప్లీట్ చేసుకుంటూ ఉంటే మిగతా టైంలో మిగతాది చేసేసుకోవచ్చు అట్లా. సో ఇక్కడ అన్నీ నేను ఇది ఇలా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత అలాగే నా గ్రూప్ త్రీ బుక్స్ కూడా చాలామంది అడిగారు కదా. సో గ్రూప్ త్రీ బుక్స్ గినవన్నీ ఇంకా నేను వెళ్ళొచ్చిన తర్వాతనే మొత్తం చూపిస్తాను, బుక్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఓకేనా? మీకు కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ఎందుకంటే మనకు తెలుస్తుంది అనలిటిక్స్లో ఎవరు చూస్తున్నారు, ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఎవరెవరు చూ అంటే ఎవరు అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అంటే ఎవరు చేసుకున్నారు అన్సబ్స్క్రైబ్ అనేది కాకుండా అంటే తగ్గింది, ఎంతమంది తగ్గిండ్లు, ఎంతమంది సబ్స్క్రిప్షన్ తీసుకోకుండా చూస్తున్నారు, ఎంతమంది సబ్స్క్రిప్షన్ తీసుకొని చూస్తున్నారు అని వాటన్నిటికీ మనకు అనలిటిక్స్లో కనిపిస్తాయి. సో అట్లా నేను చూసిన, ఈరోజు చూసిన, ఇన్ని రోజులు పట్టించుకోకపోతుంటే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో మీరు కూడా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా షేర్ చేయండి తెలిసిన వాళ్ళకి. మీరు మన వీడియోస్ని అందరికీ మోటివేషన్ లాగా ఉంటాయి. ఒక హౌస్ వైఫ్ ఉమెన్ ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది, అలాగే మనం ఎంత ఓపికగా ఉండి ఎలా వర్క్స్ చేసుకుంటే ఇంట్లో అన్ని వర్క్స్ చేసుకోగలుగుతాము. ఇలా నేను తీసే ప్రతి ఒక్క వీడియో పాజిటివ్ వేలోనే ఉంటుంది. ఏదైనా కానీ జెన్యున్గా నేను చదివే వీడియోలైనా సరే చదువుతూనే తప్ప చదవంది అస్సలు తీయను. చదవంది ఏదో అప్పటి మందం బుక్ పెట్టుకొని చదివినట్టు తీయడం ఎందుకండి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో కూడా నేను వీడియోస్ ఎలా తీస్తున్నాను, అసలు ఎలా నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను, వీడియో తీయడానికి నాకు ఎంత టైం పడుతుంది అంటే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. ఎట్లా అంటే వీడియోస్ తీస్తుంది, ఎప్పుడు చదువుతుంది, ఎప్పుడు వర్క్ చేసుకుంటుంది అని చెప్పేసి. సో వాటన్నిటికీ మీకు నెక్స్ట్ వీడియో వస్తుంది, ఓకేనా.